అంతేకాదు ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావు అనుకో పొట్ట ఆటం బాంబు లాగా డామ్ అని పెడుతుంది అవును మీ కారేది అది చాలా పెద్ద కారు కదా ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలదని పక్కన షాపింగ్ సెంటర్ లో పెట్టొచ్చాను ఇంతకీ మీ ఇద్దరు ఎలా వెళ్తారు మా డాడీ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటానారు మీరు వెళ్ళండి ఓకే ఎందుకంటే మన అంకుల్ తో పెద్ద నిన్ను చంపినా పాప లేదు పుణ్య తప్ప నా కార్ మిమ్మల్ని తీసుకెళ్లాను అనుకో వాళ్ళ డాడీ వచ్చి మీకోసం వెయిట్ చేస్తారు కదా ఎగ్జాక్ట్లీ వస్తాను సీత బాయ్ ఓకే అంకుల్ మళ్ళీ కలిసినప్పుడు బాగా తిండు బాయ్ Huh? Uh. నువ్వా ఏమిటో ఎక్కడున్నా మీరా సార్ నేనే కనపడ్డానా అది సరే మీ ఫ్రెండ్ ఎవరో ప్రమాదంలో ఉన్నాడు హాస్పిటల్ వెళ్ళాలన్నా అదే సార్ అప్పుల వాళ్ళు ఇల్లు వేలం వేస్తుంటే ఆ ప్రమాదం నుంచి వాళ్ళని రక్షించడానికి వచ్చానమాట వస్తాను సార్ ఫ్రెండ్ ప్రమాదానికి ఇల్లు తాకట్టు పెట్టడానికి అప్పుల వాళ్ళకి ఏమిటో సంబంధం అదే సార్ వాడే వీడు వీడే వాడు అప్పుల తట్టుకోలేక హార్ట్ అటాక్ వస్తే హాస్పిటల్ లో జాయిన్ చేశాను సార్ అందుకని చూడడానికి వచ్చాను అనమాట అలాంటప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉండాలి కానీ హోటల్ దగ్గర ఉన్నావేటయ్యా అదే అదే వాడికి హార్ట్ అటాక్ వచ్చిందని వాళ్ళ చుట్టాలందరూ చూడడానికి వచ్చారు. వాళ్ళని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చాను అన్నమాట. వస్తాను సార్. ఏమంటున్నాయ్? నువ్వు చెప్పేది వింటుంటే నాకు అంత తికమగ్గా ఉంది. నాకు తికమగ్గానే ఉంది సార్. వస్తాను సార్. ఆ సరే మరి ఎందుకు అతను గన్న గొచ్చிட்டా కదా? ఆ ఈ పూట గండం గొచ్చிட்டా సార్. వస్తాను సార్. ఆ వెళ్ళు వెళ్ళు నీ కోసం ఎదో చూస్తు ఉంటాం. ఓకే. హలో అంకుల్. హలో. ఇదేడు బాబు గారు పాత పేపర్లు తోకానికి వేసుకునే వాళ్ళ కట్టంతా ముందేటుకోకున్నారు మరేం లేదురా నెల రోజుల పాటు నేను దేశంలో లేను కదా నేను లేనప్పుడు మరి దేశంలో ఏం జరిగిందో తెలుసుకోవాలిగా మొగుడు కావలేను మొగుడు కావాలనని ఎవరో పిల్ల పేపర్లో లో ప్రకటన ఇచ్చిందిరా మరి బరిదిగించే రకలాగా ఉంది లేకపోతే మూడు కావాలని పేపర్లో లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తుందా దీన్ని కాదురా దీన్ని కన్నా గాడిదన్నాడే వాడికి పెట్టాలి గడ్డి గాడిద గుర్రం అని కండి ఏ తిడితే అవి బాధపడిపోతాయి అంటావా ఇలాంటి పిల్లని కన్నవాడు వాటికంటే కంటే దరిద్రుడై ఉండాలి ఆడపిల్ల పెళ్లి చేయలేని చవట దద్దమ్మ సన్నాసి మీకు దంగం పెడతాను తిట్టకండి తిట్టకండి తిట్టడం కాదు ఈ వెదవని పది మంది చేత చీ కొట్టించినా తప్పలేదు పిల్ల కదా ఖచ్చితంగా ఇంత ఆ అందుకే కదండి ఆ పిల్ల తండ్రిని నోటికొచ్చినట్టు బూతులు తిట్టద్దని బతిమాలుకున్నది ఇప్పుడు మీరే కదా దరిద్రుడు చండాలుడు ఇంకోటి ఏంటండి భలే తమాషాగా ఉంది తమాషాగానే ఉంటుందిరా అమ్మాయి చేసిన పరువు తక్కువ పనికి నా గుండె మండుకుపోతుంటానండి అమ్మాయి సీత ఏమైంది ఏమైందా నీ కారణంగా నా పరువు బజార్ పడింది ఏమిటి మొదలెస్టేట్ మూడు కావాలని ఇంటర్వ్యూ పెట్టావా ఇంటర్వ్యూ పెట్టడం అయింది నాకు నచ్చిన సెలెక్ట్ చేసుకోవడం కూడా అయ్యింది ఏమిటి నీ కాబోయే వాడిని నువ్వు సెలెక్ట్ చేసుకున్నావా నీ అమ్మతో పాటు నేను కూడా జాయింట్ గా చచ్చాను అనుకున్నావా డాడీ పెళ్లి పేరుతో పెద్దవాళ్ళకి ట్రబుల్ ఇవ్వడం పాత పద్ధతి నచ్చిన పెళ్లి చేసుకోవడం కొత్త పద్ధతి మీరేం మరి అవ్వకండి మీకు మహారాజు లాంటి అల్లులు తీసుకొస్తాగా బాయ్ మీరు ఎక్కువగా ఆవేశపడకండి బాబు అదే మీ ఇల్లు జోక్ చేయకండి మీ ఇంటితో కంపేర్ చేస్తే అవుట్ లా అనిపిస్తుంది దాన్ని ఉంది సీత మనం హౌస్ చూసి ప్రేమించుకునే వాళ్ళం కాదుగా హాట్లు చూసి ప్రేమించుకునే వాళ్ళం అదేమిటి ధనలక్ష్మి ఏజెన్సీస్ ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారిని బోర్డు ఉంది ధనలక్ష్మి ఏజెన్సీస్ అనే ఒక చిన్న కంపెనీకి ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారు మా నాన్నగారు కనుక సీత సీత నాకు అర్జెంట్ గా అపాయింట్మెంట్ ఒకటి గుర్తుకొచ్చింది తాజ్లో తాష్కండ్ నుంచి వచ్చే తారాపూర్ జమీందార్ గారి తమ్ముని కలుసుకోవాలి మళ్ళీ ఎప్పుడైనా వస్తాను డార్లింగ్ పెద్దలతో మీకుండే ప్రోగ్రాంలు మామూలే ఫారన్ పీపుల్ తో కలవడం మీకు అలవాటే ఇప్పుడు మాత్రం నా కోసం అన్ని ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకుని నాతో రావాలి మా నాన్నగారిని కలవాలి దాని దేవుని సీత మరో మంచి రోజు చూసుకుని అప్పుడు వస్తాను మీరు మా ఇంట్లో ఎప్పుడు అడుగు పెడతారో అప్పుడే మంచి రోజు ఇప్పుడు మీరు వచ్చే తీరాలే రాసుకోండి రేపు నా ఓన్ హెలికాప్టర్ లో వచ్చి మీ హాల్ లో స్ట్రెయిట్ గా దిగుతాను మీ ఫాదర్ తిరిగిపోతారు ప్రస్తుతం వస్తాను మీకు హెలికాప్టర్ లో విమానాలు ఉన్నాయని మా నాన్నగారుతో చెప్పాడు గానీ ముందు మీరు పదండి డాడీ డాడీస్ కమింగ్ సేప ఈయన్ నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసుకున్నాను మల్టీ మిలియనర్ బిజినెస్ మ్యాగ్నెట్ మిస్టర్ రామకృష్ణ చెవండి ఈయనే మా నాన్నగారు నాకు తెలుసమ్మా నువ్వు మల్టీ మిలినియర్వా రాస్కెల్ ప్రపంచమంతా విమానాలు తిరిగే బిజినెస్ మ్యాగ్నెట్ అబ్బే లేదండి స్కూటర్ మీద రోడ్లన్నీ తిరిగే మీ కంపెనీ కృష్ణ మెన్ కృష్ణ వాడనేది కాదమ్మా నేను చెప్పేది వినం వీడు మన ఆఫీస్ లో పనిచేసే బైరాగ్ వేతవా అబద్ధాల ఆఫీసులోనే కాక ఆడపిల్లల దగ్గర కూడా చెప్పే పరమ రోగని ఇప్పుడే తెలిసింది అడ్డమైన కోతలతో నిన్ను మాయ చేసి వల్ల వేసుకున్నాడు నిప్పు కూడా వెత మా డాడీ చెప్పిదంతా నిజమా చెప్పరా చెప్పు చెప్పమంటే కాదమ్మా ఇలాంటి చొప్పదంట వెతవని చెప్పుచ్చుకుంటా పర్వాలేదు కానీ ఇప్పుడు చెప్పు తీయడం కష్టం కనుక చేతోనే కొడతా ఏమిటాడీ నా సెలక్షన్ చూసి ఆశ్చర్యపోతున్నావా ఇట్లా నాకు తెలుసమ్మా ఏమిటి నీకు తెలుసా అదేంటండి మా డాడీ మీకు తెలుసా నాతో ఎందుకు చెప్పలేదు ఆయన ఎలా తెలుసు తెలుసు ఎలా తెలుసు తెలుసు ఎలా తెలుసు ఎన్నో సార్లు అయితే నేను ఫ్లైట్ లో కలిశానమ్మా ఒకసారి బిజినెస్ పని మీద బ్యాంకాక్ వెళ్ళినప్పుడు కలిశాను మరోసారి లండన్ వెళ్తున్నప్పుడు ఫ్లైట్ లో కలిశాను ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ పని మీద ప్యారిస్ వెళ్ళినప్పుడు ఒక పార్టీలో కలిశాను ఎంతో మందితో కలిసే బిజినెస్ మ్యాగ్నెట్ అమ్మా మరి ఇప్పుడు నేను గుర్తున్నానో లేదో గుర్తు రాకపోవడం ఏంటి మిస్టర్ కోటేశ్వరరావు నా పేరు కూడా గుర్తుందనమాట ఒకసారి ప్యారిస్ పార్టీలో మీరు నా మీద షాంపియన్ ఒలకపోతే నా యాభై వేల రూపాయలు నీట్ అయిన సూట్ కాస్త పాడైపోయింది ఆ ఒకసారి చికాగోలో అనుకుంటాను మీరు ఫ్లైట్ మిస్ అయితే నా ఓన్ ఫ్లైట్ లో మీకు లిఫ్ట్ ఇచ్చినట్టుగా గుర్తు రైట్ అవునవును అప్పుడు నాకు లిఫ్ట్ ఇచ్చింది మీ ఫ్లైట్ లోనే కదా ఎగ్జాక్ట్లీ అతను గ్రేట్ జీరియస్ ఫ్లైట్ లో బిజినెస్ వ్యవహారాలు కొందతో మాట్లాడుతుంటే నాకే మతి పోయیدనుకో రియల్లీ హి ఇస్ నా పరిచయం చేసా శ్రమ తగిందే ఆ డ్రింక్స్ తీసుకొస్తానా జస్ట్ ఏ మినిట్ అమ్మా అత్ర బాదంగిర్ దప్ప మరీ తీసుకో ఓకే సార్ నేను అసలే కంగారు పడుతుంటే మీరు మరీ కంగారు పెడుతున్నారు సార్ పరిస్థితి అంతా మీకు అర్థమైపోయింది నన్ను క్షమించండి సార్ నువ్వు చేసిన పని నాకు తప్పుగా అనిపించట్లేదు అయ్యా అసలు పెళ్ళే చేసుకుని మంకు పట్టు పట్టు కూర్చున్న మా అమ్మాయిని మొత్తానికి నువ్వు ఒక దారిలో పెట్టావు నాకు అదే మీరు నా అల్లుడుగా చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నానయ్యా కాకపోతే కోటు మీద షాంపేను పోసాను చొక్కా మీద చికెన్ ముక్క వేశాను ఇలాంటి నేనే మీ మీద కొతలు కొయికయ్యా మరీ అంత పెద్ద పెద్ద కొత్తలు చిన్న చిన్న కొత్తలు కూర్చో ఆహాయిగా ఒప్పుకున్నారు మా బాస్ ఒప్పుకున్నారు ఏమి నా భాగ్యము ఏడు బాబు మీరు ఎక్కడ ఉన్నారు అయితే ఆఫీస్ కగనామం పెట్టేశారా ఓర్నాయలో ఈ సూట్ ఏంటి పైగా గులాబ్ పువ్వు ఒకటా ఏంటి ఉద్యోగం మానేసి మెడ్రాస్ వెళ్ళిపోయి ఈ రోజు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారా ఎవరేంటారు మన ఆఫీస్ లో పని చేసే కృష్ణమూర్తిలో అనిపించాడంటావు రాస్కెల్ జాగ్రత్తగా రెండు కళ్ళు పెట్టు చూడు ఈయన ఎవరనుకున్నావు కోటీశ్వరుడు కృష్ణబాబు నా కాబోయే అల్లుడు కాస్త పోలికలు కనిపించేసరికి ఆఫీస్ ఉండే ఆ పడుతాయి అనుకుంటున్నా వైన్ని అయితే బాబోయ్ తమరు చెప్పే తెలిసిందండి నేనే పొరపాటు పడ్డాను నన్ను మన్నించండి బాబు ఇట్స్ ఆల్ రైట్ ఎండలో తిరిగి కళ్ళు బయలు గమని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టున్నావు ఇదే ఏ న్యూయార్క్ లోనో డెట్రాయిట్ లోనో అయితే పక్కన ఉన్న వాడి జేబులోంచి పిస్టల్ తీసి డమాలను కాల్చిపారేసి ఉండేవాడిని బట్ ఇది మా కాబోయే మామగారు ఇల్లు కాబట్టి నిన్ను క్షమించదలేస్తున్నాను చాలా సంతోషం బాబు చాలా సంతోషం అయినా నేను యదవన కాకపోతే మా ఆఫీస్ లో పనిచేసి ఆ కిట్నగాడికి మీకు పోలిగేడి చెప్పండి ఎవరు బాగా మగ్గిన బంగిని పెళ్లి మామిడి పండులో ఉన్నారు అది కాల్చిన వంకాయలా ఉంటాడండి ఇప్పుడు తెలుసుకున్నాడు మీరేమనుకో నువ్వు చేసి న్యూస్ చాలు గానీ ఇక్కడి నుంచి తీసుకోండి థ్యాంక్ యూ తాజా నా ప్రోగ్రామ్ మిస్ అయిపోతుంది వస్తాను సీత బాయ్ అంకుల్ బాయ్ డాడీ ఏమంటారు నాకు అన్ని విధాలా నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకున్నావు అమ్మా చాలా సంతోషం ఎందుకలా నాతో ఫైల్ ఇచ్చావు వెళ్ళు వెళ్ళిపోమంటారా వెళ్ళకపోతే ఉద్యోగం నుంచి తీసి బయట పంపిస్తారు ఏంటండి బాబు ఈ మధ్యన మోహిని పిశాచిం పట్టిన వాళ్ళ మహావసారగా ఉన్నారు ఏడు సంగతి సంగతి ఏదైనా సింహాచలం పిశాచిం పట్టిందని దెయ్యం పట్టిందని నువ్వు నన్ను అంటే ఏమి బాగోలేదు మరేం లేదు బాబు ఆ మధ్యన పిశాచం పట్టిన మా బావమర్ది మేనలు ఒకడు మూడు రోజులు మీలాగే చాలా హుషారుగా ఉండి నాలుగో రోజున నడి రోడ్డు మీద ఢమన్ నెత్తురు కక్కుకుని పోయాడు బాబు అందుకని అరే అమ్మాయి గారు చెరే మై కార్ సేత్ ఇక్కడికి వస్తుందా గుడ్ మార్నింగ్ మార్నింగ్ మేడం గుడ్ అమ్మాయి గారు సీత చూసిందంటే డేంజర్ బాత్రూమే బెటర్ అదే డాడీ ఆ కృష్ణ గారితో మాట్లాడి పెళ్ళికి ముహూర్తం పెట్టించాలి కావాలంటే ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో మాట్లాడేద్దాం వాళ్ళ ఇంటికి మనం వెళ్ళడం పద్ధతి కాదమ్మా నిన్ను చూసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు మన ఇంటికి రావడమే మర్యాద మర్యాద ఏమిటో మంచి చెడ్డలు ఏమిటో నువ్వు చూసుకో త్వరగా పెళ్లి విషయం సెటిల్ కాకపోతే ఆయన ఈ దేశం ఆ దేశం అని నా సంగతే మర్చిపోవచ్చు ఆ అన్నట్టు నా ఫ్రెండ్ ఇంట్లో ఇవాళ పార్టీ ఉంది నేను వెళ్ళేస్తాను బాయ్ Bye. అక్కడ కృష్ణబాబు ఉంటావు ఒకసారి ఇక్కడ పంపించు పంపించడం ఎందుకు సార్ నేనే వచ్చేసాను ఏమయ్య అమ్మాయి హాల్లో చూసేటప్పుడు నేను చూడలేదుగా కొంచెం ఆలస్యం అయితే చూసేదే సార్ ముందు బల కింద దాక్కున్నాను ఆ తర్వాత బాత్రూమ్ కి ట్రాన్స్ఫర్ అయిపోయాను సార్ శుభం కాదు సార్ ఇంకా ఈ దాగుడు మొత్తం నా వల్ల కాదు సేత్తో నిజం చెప్పేస్తాను సార్ నాన్సెన్స్ ఇప్పుడు నిజం చెప్పావంటే సీత తక్షణం తుపాకీ పట్టుకొని నువ్వు షూట్ చేయగల ఆహా మరి ఎలాగ సార్ ఆహా పోనీ నేను ఏదైనా దొంగతనం చేసి జైలుకు వెళ్తూ లేదని చెప్పేస్తాను అప్పుడు నన్ను షూట్ చేయదు ఎందుకంటే నా చుట్టూ పోలీసులు ఉంటారు కాబట్టి ఫుల్ లాగా మాట్లాడికాయ సీతకి నిజం చెప్పకుండానే నీ పెళ్లి జరిగిపోద్ది అప్పుడు పిడి కూడా గెటపలో నన్ను షూట్ చేసి పారేసరి పలకి కూరేగాల్సని పాడే కూరేగుతాను చూడు కృస్తా ఏ ఆడపిల్ల తన తాళ్బుట్ట తను తిప్పుకోదు తన పసుపు తను జరుపుకోదు పైగా జరిగిందంతా నీ మంచిగానే నేను చెప్తాను మీకేం సార్ మీరు అలాగే చెప్తారు రేపు ఆ తర్వాత ముందు మీ వాళ్ళని ఒకసారి మా ఇంటికి తీసుకురా పైగా మా స్టేటస్ కి తగ్గట్టుగా నడుచుకోమని చెప్పు అలాగే సార్ అలాగే కానీ నాకేదైనా కష్టం వస్తే మీరే కాపాడాలి ఇద్దరం కలిసి బయటపోదాం మీ అందరూ కోరసలు అలా ఆశ్చర్యపోకండి నేను చెప్పింది నిజమే మా బాస్ కోటేశ్వరరావు గారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయబోతున్నారు అమ్మాయిని చూడడానికి మనం అందరం అక్కడికి వెళ్ళబోతున్నాం ఎంత శుభవార్త చెప్పేవరా హిందుస్థానీ మాల్ కోసం కర్ణాటక మాలే మారుతారా అని ఆనందంగా ఉందిరా నాకు మన కృష్ణ అదృష్టవంతుడని నాకు ఎప్పుడో తెలుసు అండి అబ్బా అదృష్టం గురించి తర్వాత మాట్లాడతాం ముందు బయలుదేరండి అలా రాయ్ ఎక్కడికి రా అలా బొత్సు పీకిన కోళ్ళలాగా రెచ్చిపోయి పరిగెడుతున్నాం ముందు నేను చెప్పేది వినండి పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయాలి నేను చేస్తాను రా ఏంటి చుట్టతోడా ఛీ ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికి కొత్త బట్టలు తెచ్చా నానా ఈ సిల్క్ బట్టలు నీకు నేను చెప్పలేదు వీడికి పితృభక్తి ఎక్కువ మంగళంపల్లి నేను ఈ బట్టలు నీకు ఈ బట్టలు వేసుకుంటే దొంగ ముగుళ్ళు మా బాస్ చిరంజీవిలా ఉంటాను ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే ఎందుకంటే అదికి తెచ్చారు సాయంకాలం కబ్బు దాకా వెళ్ళడానికి ఛాన్స్ ఎవరా ఎందుకు వాటిని పేకాట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అడ్డం రావడానికే అదేం కుదరదు పితృద్రోహి